కొడుతున్నారు.
Oh, I could never guess.
Lag అవుతుందట.
ఓకే, ముందుకెళ్తాం, ముందుకెళ్తాం, కట్ చేయకు, కట్ చేయకు.
ఓకే ఓకే, ముందుగా సౌండ్ డిజైనర్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా.
Okay,
Let me introduce the two beautiful people of my sound designing team, Uday and Chatur.
make sound, make sound for the sound designers.
సాంప్రదాయని సుప్పిని. Okay, వీళ్ళిద్దరు ఉదయ్ అండ్ చతుర్ అండి. వీళ్ళిద్దరు చదువుకుంది కాదు, వీళ్ళిద్దరు చదువుకుంది రామానాయుడు స్కూల్, చిచి అన్నపూర్ణ స్కూల్లో అయినప్పటికీ ఫిల్మ్ మేకింగ్ డెబ్యూ ఫిల్మ్ మాత్రం రామానాయుడు స్టూడియోస్ లో చేస్తున్నారు.
Okay, sound తీసేసుకో.
Look at the irony of life man. Yeah, వాళ్ళు ఫిల్మ్ మేకింగ్ అన్నపూర్ణ స్టూడియోస్ లో చేశారు, కానీ ఫిల్మ్ రిలీజ్ రామానాయుడు స్టూడియోస్ లో చేశారు.
How crazy, no?
Bro, that's the irony of life bro.
Brilliant. అసలు అసలు
నువ్వు ఆర్కిటెక్చర్ చదువుకున్నావు, హీరో అవుదాం చిచి డైరెక్టర్ అయ్యావు.
అసలు ఎంత కదా, how beautiful.
నేను హీరోగా హిట్ కొడదాం అనుకున్నా, ఫైనల్ ప్రొడ్యూస్ చేస్తూ నేను
అసలు what irony.
it's okay, but great job రా. Thank you so much both of you for doing this thing. ఓకేనా?
నందు, నందు, ఎంతసేపు ఫోన్ ఎత్తారేంటి మీరు అసలు?
యా, ఓకే. లైన్ ప్రొడ్యూసర్ అండి రోహిత్ మక్కపాటి. ఏంటమ్మా ఇందాక నేను
బిల్లు, అది బిల్లు కట్టి వాళ్ళు తరుముతున్నారు కింద, బిల్లు కింద వెయిట్ చేస్తున్నారు.
Okay, cool down, cool down. Water కావాలా?
ఏంట్రా అది?
బిల్లు
బిల్లా ఏంట్రా ఇది వెళ్తూనే ఉంది చీర వచ్చినట్టు.
మన ఖర్చులు అలా ఉన్నాయి.
ఇలా రావా ఒక్కసారి, ఉండరా నువ్వు. ఇగో ఇది తీసుకుని, ఇది తీసుకుని, ఇగో
కొంచెం వెనక్కి.
ఏదిరా కొత్త ఐఫోన్ 17 తీసుకెళ్ళి కట్టి బిల్ కట్టి ఈవెంట్ సక్సెస్ఫుల్ వెళ్ళిపో. ఏం లేదురా, ఫోను వాడికి గిఫ్ట్ ఇచ్చా.
అవునా, నువ్వు నాకు బిల్లు కోసం కట్టావేమో అనుకున్నాను.
లేదు లేదు లేదు, గిఫ్ట్ ఇచ్చాను. ఏం లేదు.
Oh okay, then okay, then okay, then okay రా, will continue with the event.
Yeah yeah continue.
You're okay, no?
ఏంట్రా
అన్న ఒక సౌండ్ మిగిలిపోయింది అన్న, సౌండ్ ఒకటి మిగిలిపోయింది సినిమాలో డాగ్ది
ఏంటి
రికార్డింగ్ చెయ్యాలి కదా ఫాలీకి.
వాళ్ళకి.
అంటే త్వరలో సినిమా రిలీజ్ ఉంది కానీ December 12th. చిన్న పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతున్నాయి, సౌండ్ మిగిలిపోయిందట. ఆ పనుల్లో ఉండండి రా, సౌండ్ పనుల్లో ఉండండి.
కాదు కాదు, మన బడ్జెట్లో కుక్కల దగ్గరికి పోయి తీసుడు అవుతలేదు. ఇన్స్టెడ్ నువ్వు మిమిక్రీ బాగా చేస్తావు కదా, కొంచెం ప్లీజ్ కుక్కది కూడా మిమిక్రీ చేయవా please please. Record on
ఏంట్రా కుక్క సౌండ్ చేయడానికి మీకు బడ్జెట్ లేదా?
ఉంది కా? ఓకే,
సారీ అండి, చిన్న టీజర్ ఈవెంట్లో చిన్న అంతరాయం. మా పోస్ట్ ప్రొడక్షన్లో కుక్క సౌండ్ ఏదో వీళ్ళకి సౌండ్ డిజైనర్స్ కావాలట, అది చేసేసి ఇస్తాను.
న్యాచురల్గా ఉంది కదా, తీసుకో వెళ్ళిపో.
లేదు లేదు, ఇంకేమేం చేయాలి సౌండ్స్ అవి చెప్పు.
కొద్దిగా డాబర్ మ్యాన్, హస్కీ ఆ టైప్ బ్రీడ్స్ కూడా ఉన్నాయి.
డాబర్ మ్యాన్
హస్కీ.
ఏ అన్న లాగ్ అయిపోతుంది అన్న, తొందర ముందుకెళ్ళండి.
ముందుకు వెళ్ళిపోదాం, ముందుకు వెళ్ళిపోదాం. అరే లాగ్ అవ్వద్దట, కమాన్. ఇప్పుడు టీజర్ కి, అసలు టీజర్ ఈవెంట్ కి మెయిన్ speech ఇదంతా సోది, ఇదంతా వేస్ట్ అండి.
Yes yes yes
ఇక్కడ వరకు డిలీట్ చేసేయండి, క్లిప్ మొత్తం delete చేసేయండి.
yes, yeah, cut.
teaser ఏ Cheap చేయకండి రా, ఏ చీప్ చేయకండి, సీరియస్ అవుతున్నా, చీప్ చేయకండి రా.
ప్రతి కట్ చేసేసి సీరియస్ సీరియస్ అవుతాం. Yeah let's get on with the event.
sincere నీట్గా, మంచిగా నీట్గా నుంచోరా.
I'm sorry, I'm sorry.
పోయి టీజర్ ఈవెంట్కి స్పీచ్ రెడీ చేసాం పట్రా. టీజర్ ఈవెంట్ స్పీచ్ ప్రాపర్గా అవుతుందిరా.
నేను తీసుకుంటా నాకు నేను రాసిన కష్టపడి
ఏ మిస్టర్ కెమెరామెన్, పొజిషన్ ఇచ్చాం, పొజిషన్లో నుంచో.
మమ్మల్ని మాత్రం కదలని. Focus out, focus out.
Yeah, nice speech. టీజర్కి full prepare అయ్యాం.
బాగుంది కదా?
Yeah, so thank you to the press and media. I thank my mom, my dad, and I thank the Filmfare jury for selecting me as the best producer for Psych Filmfare. అరే ఇది ఇప్పుడు స్పీచ్ కాదురా, మన సినిమా రిలీజ్ అయ్యి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆ సినిమా నచ్చి దానికి మంచి రేటింగ్లు ఇచ్చి ఫిలింఫేర్ వాళ్ళకి నచ్చి గెలిస్తే అప్పుడు స్పీచ్ ఇది.
అయ్యి నచ్చి అంటే 4 స్టార్స్ టైప్సా? ఓ షిట్, మనం 5 గంటలు కూర్చొని రాసాము.
ఎస్,
లేదు లేదు, ఇది ఇప్పుడు కాదు.
నెక్స్ట్ టీజర్ స్పీచ్ పట్టుకురా.
దొరికింది దొరికింది.
సూపర్. ఇది teaser speech. Psych Siddharth blockbuster celebrations కి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మెగాస్టార్ చిరంజీవి గారు, బాలయ్య బాబు గారు. అరే ఇది ఇప్పుడు స్పీచ్ కాదురా, మన సినిమా రిలీజ్ అయ్యి వీళ్ళందరికీ నచ్చి వీళ్ళు మంచి రేటింగ్లు ఇచ్చి Exactly audience కూడా నచ్చి బ్లాక్ బస్టర్ అయిన సెలబ్రేషన్స్ లో చేయవలసిన స్పీచ్ టీజర్.
మరి అయ్యి నచ్చి లైక్ 4 star types. Oh my God, మనం 7 గంటలు కూర్చొని రాసాము,
ఎస్, ఇప్పుడు టీజర్ స్పీచ్ పట్టుకురా.
దొరకతలేదు నందు.
ఇటు చూడు బే, నీ స్పీచ్ నా దగ్గర ఉంది సిద్ధార్థ్.
అరే
ఓ my God,
అరే రేవంత్, అరే స్పీచ్, అందరు వెయిటింగ్.
నువ్వు ఇవ్వాల్సిన 2,32,042 రూపాయలు ఇస్తేనే స్పీచ్ ఇస్తా.
అరే రేవంత్ ప్లీజ్ రా, బాగోదు, వీళ్ళందరూ వెయిటింగ్ రా స్పీచ్ కోసం, ప్లీజ్. స్పీచ్ ఇవ్వకపోతే ఈ సినిమాని సురేష్ బాబు గారు కొని తర్వాత రానా అన్న తీసుకున్నాడు, పెళ్లి చూపులు కేర్ ఆఫ్ కంచర్ పాలెం తర్వాత ఈ సినిమాని కొన్నారని నా స్పీచ్ చూసి చెప్తేనే కదా వాళ్ళకి అర్థమైంది.
please
ఇప్పుడు ఆ స్పీచ్
తెలీదు నాకు. నువ్వు ఇవ్వాల్సిన 2 లక్షల అమౌంట్ ఇస్తేనే నీకు స్పీచ్ ఇస్తా.
రేవంత్ ప్లీజ్ రా. ఈ సినిమాలో మొత్తం అందరు కొత్త వాళ్ళని పరిచయం చేసాం, కాస్ట్ అండ్ క్రూ అందరు కొత్త వాళ్ళు, యంగ్ బ్యాచ్ తో సినిమా తీశాను అని నేను వాళ్ళకి స్పీచ్ లో ఉన్న చెప్తేనే కదరా వాళ్ళకి అర్థం అవుతుంది.
ఎలా తెలుస్తుంది?
స్పీచ్ రా.
చెప్పినా ఇట్లాంటి కుక్క మాటలు
రే ఇట్రా, నువ్వు ఎవడిరా? ప్రైమరీ క్యారెక్టర్ సినిమాలో, సెకండరీ క్యారెక్టర్. అరే వీడిని ఎడిట్ చేసారా? ఎడిట్ ఫుటేజ్ ఎడిట్ చేయండి.
కట్
Edit, edit, get lost. రే రేవంత్, ఫస్ట్ స్పీచ్ ప్లీజ్.
అట్లేం లేదండి, కొంచెం ఉంది.
నాకు నువ్వు ఇవ్వాల్సిన 2,32,000 అమౌంట్ ఇస్తేనే స్పీచ్ ఇస్తా.
అరే చీటర్రా, తొండిగా తొండిగా రేవంత్ గారు. ఇందాక ఏమన్నాడు? 2 లక్షల రూపాయలు అన్నాడా?
కరెక్ట్.
ఇప్పుడు 2 లక్షల రూపాయలు అంటున్నాడు. బ్లడీ ఇడియట్. తొండిగా. నీ స్పీచ్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, పోరా. నీ స్పీచ్తో సంబంధం లేకుండా నేను నా టీజర్ లాంచ్ చేసుకుంటాను. చలో టీజర్ లాంచ్ చేస్తాను. చలో మామ, teaser.
Let's do this.
Teaser.